నిన్న నీకు గోపురం కూడా చెప్పాను, నాగవాసుకి టెంపుల్ దగ్గర తీయలేను సరిగ్గా.
கவனிக்க பழக்கப்படுத்த எண்ணமோ என்னுடைய விதிகளும் இந்த யாத்திரையிலே இது ஏற்பட்டு போச்சு.
ఉంటుంది అంతే.
సద్గురు డెత్ ఉన్నారు మణికర్ణిక ఘాట్లో చాలా మంది పెట్టారు.
ఇది పెడుతుంటారులే.
సద్గురు డెత్.
అందరికీ నమస్కారం. నేను మీ PAVAN VASEPALLI. ఓం నమః శివాయ. అయోధ్యలో రాములు వారి దర్శనం అయిపోయిన తర్వాత మేము కాశీకి వెళ్ళటం జరిగింది. కాశీలో ఉన్న పుణ్యక్షేత్రాలన్నీ కూడాను మన వీడియో ద్వారా చూద్దాం. ఇప్పుడు మనం చూడబోతున్న అద్భుతమైన ఆలయం కాశీ విశ్వనాథ స్వామి వారి ఆలయం. పూర్వం మన పెద్దవాళ్ళు కాశీకి వెళ్తే ఇక తిరిగి రారని, ఆ పరమేశ్వరుడి చెంతకు వెళ్ళిపోతారని అనేవారు. ఎందుకంటే అప్పట్లో కాశీక్షేత్రానికి వెళ్ళేవారిలో ఎక్కువ మంది ముసలివారే ఉండేవాళ్ళు. ఎన్నో కష్ట నష్టాలు భరిస్తూ ఇష్టదైవాన్ని దర్శించుకునేవాళ్ళు. ఆ తర్వాత వారి మనసంతా దైవత్వంతో నిండిపోయేది.
ఇక చాలు, మన జన్మ ధన్యమైనట్లేని భావించేవారు. నా చిన్నప్పటి నుంచి నేను కాశీ చాలాసార్లు వెళ్ళాలనుకున్నాను. కాశీ విశ్వనాథుని దయ వల్ల ఇన్నాళ్ళకి ఆ భాగ్యం కలిగింది. కాశీపట్నంలో ఉన్నన్ని ఆలయాలన్నీ కూడాను మనం చూడాలి అంటే ఒక సంవత్సరం పడుతుంది అని ఇక్కడ వారు చెప్పడం జరిగింది. మేము ఇందులో ముఖ్యమైన ఆలయాలన్నీ కూడాను మేము దర్శించుకున్నాము. ఇంకా కొన్ని మిగిలి ఉన్నాయి, అవి ఈసారి వచ్చినప్పుడు చూడాల్సిందే. ఇందులో ముఖ్యమైనటువంటి కాశీ విశ్వనాథ ఆలయం, కాశీ విశాలక్ష్మి అమ్మ ఆలయం, అన్నపూర్ణాదేవి ఆలయం, బిందుమాధవ ఆలయం, కాలభైరవ స్వామి వారి ఆలయం, డుండి గణపతి ఆలయం, ఇలా సంకట విమోచన హనుమాన్, సంకట మోచన హనుమాన్ వారి ఆలయం, ఇలా ఎన్నో ఆలయాలు మన వీడియో ద్వారా చూద్దాం. కాశీ మేము చేరుకున్నాక ముందుగా తెలుగు వారందరూ ఎక్కువగా ఉండే సోనార్పుర ఏరియాలో మేము రూమ్ తీసుకొని ఫ్రెష్ అయిన తర్వాత మేము ముందుగా దశాశ్వమేధ ఘాట్లోకి వెళ్ళటం జరిగింది. మనకి బోట్ల ద్వారా మొత్తం ఘాట్ సెక్షన్ అంతా కూడాను అస్సీ ఘాట్ నుంచి పంచగంగా ఘాట్ వరకు మనకి ఎక్కడి నుంచే బోట్లన్నీ కూడాను స్టార్ట్ అవుతాయి.
ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఇక్కడ ఉన్నటువంటి ఘాట్ల గురించే. కాశీ గంగను తలుచుకున్నంత మాత్రానే పాపాలు పరిహారం అవుతాయనేది మన పురాణం. హిమాలయాల్లో పుట్టింది మొదలు దక్షిణముఖంగా ప్రవహించే గంగా నది ఈ కాశీ క్షేత్రంలో మాత్రమే ఉత్తరంగా ప్రవహిస్తుంది. ఉత్తరవాహినిగా ప్రవహించే గంగమ్మలో మునకేయటం జన్మజన్మల అదృష్టం. ఇక్కడ ఈ ఘాట్లలో పుణ్యస్థానాలు ఆచరించేవారు ఒకవైపు, పితృదేవతలు తర్పణాలు విడిచేవారు ఇంకోవైపు. ఈ ఘాట్లలోనే కర్మకాండాలు, మరో ఘాట్లో అభిషేకాలు, ఒక చోట హోమాలు, మరో చోట దహనక్రియలు, ఇలా అన్నీ కూడాను మనం ఈ ఘాట్లలో చూడవచ్చు. మొత్తం 84 ఘాట్లు ఉన్నాయి. వాటిలో ముఖ్యమని మనం చెప్పుకుంటే దశాశ్వమేధ ఘాటు, తులసి ఘాటు, కేదార ఘాటు, లలితా ఘాటు, అస్సీ ఘాటు, ఇలా వేటికవే పురాతనమైన ఘాట్లు. అలాగే హనుమాన్ ఘాటు, దర్భంగా ఘాటు, మాన్ మందిర్ ఘాటు, మానస్ సరోవర్ ఘాటు, నారద్ ఘాటు, ఇలా వీటికి ఇవే ప్రత్యేకం. అలాగే మానస్ సరోవర్ ఘాటు, నారద్ ఘాటు, మణికర్ణిక ఘాట్లు మాత్రం పితృదేవతలకు, పిండ ప్రదానాలకు, అస్థికల నిమజ్జనానికి ప్రత్యేకం. కాశీలో 2 వారాలు విడిచి చేసిన ఈ ఘాట్లని మనం దర్శించుకోలేం. చాలామంది పడవలపై గంగా నదిలో విహరిస్తూ ఈ ఘాట్లన్నీ దర్శించుకుంటారు. తొలి సంధ్య వేళలో లేదా సాయం సంధ్య వేళల్లో గంగానదిపై విహారం చాలా అద్భుతంగా ఉంటుందని ఇంతకుముందు కాశీ చూసిన వారిని అడిగితే చెప్పడం జరిగింది. క్షేత్రానికి ఎందుకింత ప్రాముఖ్యత ఉంది అంటే కాశీక్షేత్ర మహత్యం మనం ఒకసారి తెలుసుకుందాం. శివపురాణం ప్రకారం ఒకప్పుడు బ్రహ్మ విష్ణువులలో ఎవరు సర్వోన్నతుడనే దానిపై వాదనలు జరిగాయి. వారిని పరీక్షించడానికి శివుడు ముల్లోకాలను ఒక పెద్ద జ్యోతిర్లింగంగా, అంతులేని కాంతి స్తంభంగా చేయటం జరిగింది. ఎవరు శక్తిమంతులో గుర్తించడానికి విష్ణువు పంది రూపాన్ని ధరించి స్తంభపు అడుగుకు వెళ్ళగా బ్రహ్మ అంశరూపాన్ని తీసుకుని స్తంభం పైకొనకు వెళ్ళాడు. బ్రహ్మ అహంకారంతో కాటుకి పువ్వును సాక్షిగా చూపుతూ తాను అంతం కనుక్కున్నానని అబద్ధం చెప్పాడు. విష్ణువు తాను దిగువ కొనను కనుగొనలేకపోయానని నిజాయితీగా ఒప్పుకున్నాడు. అప్పుడు శివుడు కోపోద్రిక్తుడై భైరవ రూపాన్ని ధరించి బ్రహ్మ ఐదవ తలను నరికి అతనికి పూజాధికాలు జరగరాదని శపించడం జరిగింది. దానివల్లనే ఇప్పటి వరకు కూడాను బ్రహ్మదేవుడికి పూజ చేయటం ఎక్కడా కూడా మనం చూడము. ఇండియాలో కూడా 2-3 ఆలయాలు మాత్రమే బ్రహ్మదేవుడికి ఉన్నాయి. విష్ణువు చూపిన నిజాయితీకి గాను శివుడితో సమానంగానే నిత్యం పూజలు అందుకుంటారని శివుడు చెప్పడం జరిగింది. ఆ రకంగానే మనం విష్ణుమూర్తిని పూజించడం జరుగుతుంది. శివుడు కాంతి స్తంభంగా కనిపించిన ప్రదేశాలే జ్యోతిర్లింగ పుణ్యక్షేత్రాలు. జ్యోతిర్లింగాలలో సంబంధం లేకుండా శివునికి 64 రూపాయలు ఉన్నాయి. 12 జ్యోతిర్లింగ క్షేత్రాల్లో ప్రతి ఒక్కటి అధిష్టాన దేవత పేరును తీసుకుంటాయి. వీటిని శివుని విభిన్న రూపాలుగా పరిగణిస్తారు. ఈ జ్యోతిర్లింగ క్షేత్రాలే గుజరాత్లోని సోమనాథం, ఆంధ్రప్రదేశ్లోని శ్రీశైలం మల్లికార్జునుడు, మధ్యప్రదేశ్లో ఉజ్జయినిలోని మహాకాళేశ్వరుడు, అలాగే ఓంకారేశ్వర్, ఉత్తరాఖండ్లోని కేదార్నాథ్, మహారాష్ట్రలోని భీమాశంకర్, ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో కొనున్నటువంటి కాశీ విశ్వనాథుడు, మహారాష్ట్రలో త్రయంబకేశ్వర్, జార్ఖండ్లోని దేవఘర్లో వైద్యనాథేశ్వర్, గుజరాత్లోని ద్వారకాలో నాగేశ్వర్, తమిళనాడులో రామేశ్వరం, మహారాష్ట్రలోని ఔరంగాబాద్ గుష్నేశ్వర్, అలాగే త్రయంబకేశ్వర్. ఇవన్నీ ద్వాదశ జ్యోతిర్లింగాలుగా ఇప్పుడు మనం కొలుస్తున్నాము. లింగాలన్నింటిలో కూడాను కాశీ విశ్వేశ్వరునికి ప్రథమ స్థానం ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ మంది హిందువులు ఖచ్చితంగా దర్శించుకునే క్షేత్రం కాబట్టి. విశ్వనాథ ఆలయం ఎంతో పురాతనమైనది. అలాగే ఎన్నోసార్లు ఈ ఆలయం ధ్వంసం చేయబడింది. ఈ దేవాలయం శ్రీ కాశీ విశ్వనాథ మందిరం అనేక సార్లు ధ్వంసం చేయబడినా కూడా మళ్ళీ పునర్నిర్మించబడింది. 1194లో కుతుబ్ ఉద్ దిన్ ఐబక్, 1447లో మధ్యకాలంలో హుస్సేన్ షా షర్కి, తర్వాత 1669లో ఔరంగజేబు, ఇలా చాలామంది హిందూ వ్యతిరేక రాజులు ఈ ఆలయాన్ని ధ్వంసం చేశారు. 1930లలో పండిట్ మదన్ మోహన్ మాలవ్య బెనారస్ హిందూ విశ్వవిద్యాలయం క్యాంపస్లో శ్రీ కాశీ విశ్వనాథ్ మందిర్ ప్రతిరూపం నిర్మించాలని అనుకొని బిర్లా కుటుంబం నిర్మాణాన్ని చేపట్టి 1931 మార్చిలో పునాది వేశారు.
చివరకు 1966-67 మధ్యకాలంలో ఈ ఆలయ నిర్మాణం పూర్తయింది. క్షేత్రానికి పరమశివుల వారు హిమగిరి సొగసులు కాదని కాశీనగరాన్ని కోరి వచ్చాడు కైలాసనాథుడు. ఆ విశ్వనాథుని వెంటే విశాలక్ష్మి అమ్మవారు, ఆమెకు తోడుగా అన్నపూర్ణమాత, వారికి నీడగా రుండి గణపతి స్వామి, వీళ్ళందరి వెంటే కాలభైరవుడు, ఒకరి తర్వాత ఒకరు, ఒకరికన్నా వేగంగా ఇంకొకరు, మొత్తంగా ముక్కోటి దేవతలు వారణాసిని మరో మజిలీగా మార్చుకున్నారు. గంగ ఒడ్డునున్న ఆలయాలు, వీధి మలుపుల్లో గుళ్ళు గోపురాలు, ఇళ్ల మధ్య ఉన్న ఎన్నో గుడులు, గుడి గంటలకు కూడాను అసలు ఇక్కడ విరామం ఉండదు. ఏదో ఒక ఆలయం నుంచి మనకి గుడి గంటల సౌండ్ మనకి వినిపిస్తూనే ఉంటుంది. కాశీవాసులకు అందులో వింతే ఉండకపోవచ్చు, కానీ మనలాగా వచ్చిపోయే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఇది చాలా బాగా అనిపిస్తుంది. అక్కడికి వెళ్ళిన యాత్రికులు మాత్రం కాశీలో అడుగడుగున గుడి కనపడటం ఖాయం. పీల్చే గాలిలో, తాగే నీటిలో, తినే ఆహారంలో అన్నిట్లో కూడాను మనకి శివతత్వం ఖచ్చితంగా కనపడుతుంది. అలాగే ఇక్కడ మేము అయోధ్య నుంచి వచ్చిన భక్తుల వల్ల కావచ్చు, లేకపోతే ఈ పుణ్యక్షేత్రాలు చూద్దామని వచ్చిన భక్తుల వల్ల కావచ్చు, కానీ ఎక్కడికి వచ్చినా సరే భక్తులు లక్షల మందితో కాశీనగరం, అలాగే అయోధ్య నగరం, చిత్రకూట్, మేము చూసిన ఆలయాలన్నింటిలో లక్షల మంది భక్తులు తిరుగుతూనే ఈ దర్శనాల కోసం వస్తూ ఉన్నారు. భక్తులతో పాటు యోగులు, మునులు, ఋషులు వాళ్ళు కూడా ఎక్కువ మందే మనకు కనపడుతూ ఉన్నారు. పరమ పవిత్రమైన గంగానది ఉన్న క్షేత్రం, ఎన్నెన్నో దైవికమైన క్షేత్రాలకు నిలయం కాశీక్షేత్రం. అతి పురాతనమైనదిగా చెప్పే ఋగ్వేదంలోనూ కాశీక్షేత్రం గురించి మనకు కనిపిస్తుంది. వేదకాలం నుంచే వారణాసి కీర్తి దశ దిశలా వ్యాపించింది. కాశీ అంటే నిరంతరం వెలుగొందుంది అని అర్థం. పేరుకు తగ్గట్టుగానే ఆధ్యాత్మిక క్షేత్రంలో ప్రతీది నిత్యనూతనంగా మన కాశీలో కనపడుతుంది. ఈ కాశీ క్షేత్రాన్నే మోక్షపురిగా, కళలకు కానాచిగా, పొట్టు చీరలకు పట్టుకొమ్మగా, సాంప్రదాయాలకు చిరునామాగా కాశీక్షేత్రాన్ని పిలుస్తారు. వరుణ ఘాట్ నుంచి అస్సి ఘాట్ వరకు, అంటే వరుణ అస్సి అనే రెండు నదులు కలిసిన భూభాగం కావటంతో వారణాసి అనే పేరు కాశీకి వచ్చింది. ఆలయ నగరగా ప్రసిద్ధి చెందిన కాశీలో చిన్న పెద్ద ఆలయాలు వేలల్లోనే ఉన్నాయి. ప్రతి ఆలయం వెనక ఖచ్చితంగా పౌరాణిక గాథ ఉంటుంది. గుడి ఆకారం చూసి దాని ప్రాముఖ్యాన్ని అంచనా వేయటం కష్టమే. ప్రతి గుడి విశేష ప్రాశస్త్యం కలిగే ఉంది. ఇక్కడ ప్రతి దేవుడు స్వయంగా వచ్చి కొలువు తీరిన క్షేత్రం కాశీక్షేత్రం.
క్షేత్రం మోక్షాన్ని ప్రసాదించే ముఖ్యమైన క్షేత్రం. కాశీలో మరణిస్తే ముక్తి లభిస్తుందని మన పురాణం. చావును కోరుకుంటూ కాశీకి వచ్చేవాళ్ళు లక్షల్లో ఉంటారు. శేష జీవితాన్ని కాశీనాథుని సన్నిధిలో అంకితం చేసి ఆయన భజనలు చేసుకుంటూ ఇక్కడ అవసాన దశలో పట్టుదలతో కాశీకి వచ్చి కన్ను మూసిన వ్యక్తులు చాలానే మనం కథలు విన్నాం, చిన్నప్పటి నుంచి మనం వింటూనే ఉంటాం. అంతేకాదు, కాశీలో అంతిమ సంస్కారాలు నిర్వహిస్తే ఖచ్చితంగా మోక్షం లభిస్తుందని మీరు ఇప్పుడు మన వీడియోలో చూసినట్టయితే ఇక్కడ హరిశ్చంద్ర ఘాట్ దాటిన తర్వాత రాజాఘాట్ దగ్గర ఇక్కడైతే శవాన్ని తీసుకుని వచ్చి 3 సార్లు గంగానదిలో మునక వేసిన తర్వాత ఆ తర్వాత కాలుస్తున్నారు. అలాగే ఎక్కడికి పోయినా కూడా అంతిమ సంస్కారాలు మణికర్ణిక ఘాటు, హరిశ్చంద్ర ఘాట్లో చాలా వైభవోపేతంగా నిర్వహిస్తున్నారు. కాశీలో తమ కట్టు కాలితే అనేది చివరి కోరికగా విన్నవించుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. చివరికి పోయిన వారి అస్థికలు కూడాను కాశీలో గంగలో కలిపిన ముక్తి లభిస్తుందని చెప్తారు. అందుకే నిత్యం వందలాది మంది తమ ఆత్మీయుల అస్థికలు తెచ్చి గంగలో నిమజ్జనం చేస్తూ ఉంటారు. క్షేత్రంలో తనకు తానుగా కోరుకొని దేవతల కోరిక మేరకు కైలాసం నుంచి కదలి వచ్చిన పరమశివుడు విశ్వేశ్వరులుగా జ్యోతిర్లింగంగా వెలిశాడు. ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాల్లో ఇది ఒకటి. యుగాలుగా కొలువు తీరని ఈ క్షేత్రం ఎందరో రాజులకు రాజధాని నగరంగా వెలసిల్లింది. ఇక్కడ విశ్వనాథుడి కోవిల ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లు అనేక సార్లు విధ్వంసానికి గురైంది. కాకపోతే రాజపుత్రులు, మరాఠా పాలకులు ఈ ఆలయాన్ని మరలా తిరిగి నిర్మించారు. అలాగే జ్యోతిర్లింగ క్షేత్రం మాత్రమే కాకుండా శక్తిపీఠంగాను వారణాసి ప్రసిద్ధి చెందింది. ఇలాంటి మరో క్షేత్రం శ్రీశైలం ఉంది. కానీ శ్రీశైలంలో ఆలయానికి వెనక పక్కన అమ్మవారు ఉంటే ఇక్కడ మాత్రం ఆలయానికి కుడి పక్కన అమ్మవారు కొలువు తీరి ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి విశాలక్ష్మి అమ్మవారు సతీదేవి చెవి కొమ్మలు లేదా కన్నులు ఈ ప్రదేశంలో పడ్డాయని అష్టాదశ శక్తిపీఠాల పురాణం ప్రకారం మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ అలాగే అన్నపూర్ణాదేవి ఆలయం కూడా అపర శక్తిపీఠంగా 51 శక్తిపీఠాలలో లేదా 108 శక్తిపీఠాలలో ఒక శక్తిపీఠంగా ఇక్కడ అన్నపూర్ణాదేవి మనకు దర్శనమిస్తుంది. అలాగే జన్మాంతర యోగం ఉంటే గాని కాశీలో అడుగు పెట్టలేం అని చెప్తారు మన పెద్దలు. ఇలా అనుకోగానే అలా వారణాసికి అందరూ వెళ్ళలేరు. కాశీలో అడుగు పెట్టాలంటే ముందుగా కాలభైరవుడి అనుగ్రహం మనకు ఉండాలి. ఎంత దూరం నుంచి కాశీపురికి వచ్చినా కాలభైరవుడి ఆజ్ఞ తీసుకున్న తర్వాతే మిగతా ఆలయాల దర్శనానికి వెళ్తుంటారు. కాశీనగరం భద్రతా వ్యవహారాలన్నీ ఆయనే చూసుకుంటాడని నమ్మకం. అందుకు తగ్గట్టే కాశీ క్షేత్రానికి 8 దిక్కుల్లో 8 భైరవాలయాలు ఉంటాయి అన్నారు. కానీ నేను మాత్రం ఈ కాశీక్షేత్రంలో తిరుగుతున్నంతసేపు కాలభైరవుని ఆలయాలే నాకు కనిపిస్తూ ఉన్నాయి. కాశీ కాలభైరవుని దర్శించుకుంటే అపమృత్యు దోషాలన్నీ తొలగిపోతాయని అంటారు.
సాయం సంధ్య వేళలో ఇచ్చే గంగాహారతి కూడాను ఇక్కడే జరుగుతుంది. కాశీక్షేత్రంలో విశ్వనాథుని దర్శనం ఎంత ప్రధానమో గంగా స్నానానికి కూడా అంతటి ప్రాముఖ్యత ఉంది. అలాంటి గంగా నదిలో స్నానం చేయటం, వరుణ్ ఘాట్ నుండి అస్సీ ఘాట్ వరకు మొత్తం 365 ఘాట్లు ఇక్కడ ఉంటాయి. ఒక బోటు మాట్లాడుకొని అన్ని ఘాట్లు సందర్శిస్తే ఎంతో పుణ్యం, మనసుకి ఆనందంగా కూడా ఉంటుంది. అలాగే బోట్లో నుండి గంగాహారతి సందర్శనం అనేది సాయంత్రం పూట ఇక్కడ దశాశ్వమేధ ఘాట్ దగ్గరే ఇస్తారు. అది కూడా మీరు మిస్ చేసుకోవద్దు. గంగాహారతికి ఇక్కడ ఉన్నటువంటి బిల్డింగులు అలాగే బోట్లు అన్నీ నిండిపోతాయి. అది ముందుగానే అంటే హారతి 7 గంటలకు ఇస్తారు. ఆ టైం కన్నా 2 గంటల ముందే మనం 4కి కానీ 5కి కానీ ఇక్కడ కానీ వస్తే బోటు వారు 150 నుంచి 300 వరకు ఛార్జ్ చేసి బోట్లో నించొని కూడాను మనం హారతిని చూడవచ్చు. కాశీలో కాశీ విశ్వేశ్వరుని దర్శనం, అన్నపూర్ణ అమ్మవారి దర్శనం, విశాలాక్షి అమ్మవారి దర్శనం, గంగా స్నానం ఎంత ప్రాముఖ్యతో ఇక్కడ ఉన్నటువంటి వరుణ్ ఘాట్ నుండి హరిశ్చంద్ర ఘాట్ వరకు మొత్తం 84 ఘాట్లు ఉన్నాయి.
తెలుసు. మనం రూమ్ తీసుకున్నాం కదా,
ఈ ఘాట్లన్నీ దర్శనం కూడా అంతే ప్రాముఖ్యతను సంతరించుకున్నాయి. వాటి గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. కాశీలో గంగా తీరం అంతా స్నానఘట్టాలతో నిండి ఉంటుంది.
లైన్ అనుకుంటున్నాను.
స్నానఘట్టాలతో రాతి పలకలతో నిర్మించబడిన మెట్లు ఉంటాయి. ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరూ కూడా స్నానం ఆచరించడానికి ఏర్పాట్లు చేయబడి ఉంటాయి. కాశీలో సుమారుగా 84 ఘాట్ల వరకు ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి తులసి ఘాట్ వద్దే తులసీదాసు తులసి రామాయణం రచించాడని చెప్పి పురాణం.
కాళికా గల్లి
అతి పురాతనమైన ఘాటు కాశీ విశ్వనాథ మందిరాన్ని ఆనుకొని ఉండే ఘాటు దశాశ్వమేధ ఘాటు.
తీసుకో, నాకొద్దు.
ఇప్పుడు మనం ఆ ఘాట్ నుంచే మన బోట్ స్టార్ట్ అవబోతుంది. ఈ ఘాటు కూడా ఇప్పుడు భక్తులతో పూజారులతో ఎప్పుడు రద్దీగానే ఉంటుంది.
విశ్వనాథ ధర్మశాల
ఈ ఘాటు యొక్క ప్రత్యేకత ఏమిటంటే బ్రహ్మదేవుడు స్వయంగా ఇక్కడ 10 అశ్వమేధ యాగాలు చేసి శివుడిని ఇక్కడ కొలువు తీరి ఉండమని కోరాడని పురాణం.
పక్కనే.
ఈ దశాశ్వమేధ ఘాట్లో ఎన్నో పురాతనమైన ఆలయాలు, ఇక్కడ చిన్న చిన్న మందిరాలు చాలానే ఉన్నాయి. ప్రతిరోజు సాయంకాలం ఇక్కడ అగ్ని పూజ చేసి శివుడిని, గంగమ్మను, సూర్యుడిని, అగ్నిని, విశ్వాన్ని ఇక్కడ కొలుస్తారు. ఇక్కడ శూలకందేశ్వరుడు, బ్రహ్మేశ్వరుడు, వరాహేశ్వరుడు, అభయ వినాయక ఆలయాలతో పాటు గంగా బండిదేవి ఆలయాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ప్రతిరోజు నిర్వహించే హారతి నదిలో నుండి చూడటానికి కూడా యాత్రికులు ఇక్కడ ఉన్న పడవలను మాట్లాడుకొని ఎక్కాల్సి ఉంటుంది. బోట్లో ఒకసారి ఘాట్లన్నింటినీ చూపించి తిరిగి ఘాటు వద్దకు తీసుకువచ్చి ఇక్కడికే తీసుకువచ్చి ఇక్కడ నిలిపివేస్తారు.
మనం చెప్పుకోవాల్సిన ముఖ్యమైన ప్రదేశాలు చాలా ఘాట్లే ఉంటాయి. రాజా ఘాట్ అని, లలితా ఘాట్ అని, అస్సీ ఘాట్ అని, వరుణ ఘాట్ అని, సత్యహరిశ్చంద్ర ఘాటు, మణికర్ణిక ఘాటు, ఇలా బారుకి ఘాట్లే ఉంటాయి. ఈ నీళ్ళలో మనం వెళ్ళేటప్పుడు చిన్న చిన్న కొంగలు మనతో పాటే వస్తాయి. వీటి కోసమని ప్రత్యేకించి ఈ బోట్లో 10 రూపాయలకి చిన్న కారపూస టైప్లోనే అవి అమ్ముతున్నారు. అవి వాటికి వేయటం కోసమేను. అలాగే ఇక్కడ ముఖ్యంగా హరిశ్చంద్ర ఘాట్. సత్యహరిశ్చంద్రుడు విధివశాత్తు కాటికాపరిగా ఇక్కడే పనిచేశాడు. మణికర్ణిక ఘాటు, హరిశ్చంద్ర ఘాట్లలో అధికంగా ఇక్కడ దాన సంస్కారాలు జరుగుతూ ఉంటాయి. అలాగే ఉన్నటువంటి మణికర్ణిక ఘాటు చాలా పురాతనమైన ఘాటు. మణికర్ణిక ఘాటుకు మహాశ్మశానం అని మరొక పేరు కూడా ఉంది. ఇక్కడ మరణించిన వారికి మోక్షం ప్రసాదించమని పరమశివుడు విష్ణువును కోరిన పరమ పవిత్రమైన ప్రదేశం ఇక్కడే. మనం ఈ బోట్లో ప్రయాణించినంతసేపు ఒక్కో ఘాటు గురించి మనం చెప్పుకుంటూ వెళ్తే చాలానే ప్రతి ఘాటుకు ఏ ఘాటుకు ఆ ఘాటే ప్రత్యేకంగా ఉన్నది. అలాగే మనం ఇలా బోట్లో వెళ్తూ ఉంటే మన తెలుగు పంతులు గారి బోట్లు కూడాను చాలానే ఉన్నాయి. హిందువులకే కాకుండా బౌద్ధులకు, జైనులకు కూడాను పవిత్రమైన ప్రదేశం. జైనుల 23వ తీర్థంకుడైన పార్శ్వనాథుని జన్మస్థలం కూడా కాశీయే. అలాగే బౌద్ధులకు కూడా వారణాసి పవిత్ర స్థలం. కుశీనగరం, కాశీ, బోధిగయ, లుంబిని, కాశీ ఈ 5 ముఖ్యమైన యాత్రా స్థలాలని బుద్ధుడు వారి యొక్క బోధనలో బోధించడం జరిగింది. మనం అన్ని గుళ్ళు, అన్ని ఘాట్ల గురించి పూర్తిగా తెలుసుకోవాలి అంటే మనకి తక్కువలో తక్కువ 2-3 నెలల టైం అయినా పడుతుంది. క్షేత్రం చూడాలనేది ప్రతి హిందువు యొక్క కల. ఈ కాశీ క్షేత్రంలో మరణిస్తే కైలాసానికి వెళ్తాం అనేది కూడా మన పురాణం. అలాగే జీవితంలో ఒక్కసారైనా కాశీ క్షేత్రాన్ని దర్శించాలనేది శివపురాణం. కాశీక్షేత్రంలో స్వామివారి దర్శనానికి వెళ్ళిన తర్వాత మేము దర్శనంలో 4-5 గంటల పైన నించోవడం జరిగింది. ఆ తర్వాత విశాలక్ష్మి అమ్మవారి దర్శనానికి కూడా అంతే క్యూ ఉంది. ఆ తర్వాత మేము అన్నపూర్ణాదేవి దర్శనానికి ఇంకా పెద్ద క్యూ ఉన్నది. ఇలా ఏ ఆలయానికి వెళ్ళినా, కాలభైరవుని ఆలయానికి వెళ్ళినా, బిందుమాధవ ఆలయానికి వెళ్ళినా, సంకట విమోచన హనుమాన్ ఆలయానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా భక్తులు వేల సంఖ్యలో ఇప్పుడు దర్శనానికి రావటం వల్ల అందరూ కూడాను అయోధ్యకు వచ్చిన భక్తులు అందరూ కూడాను కాశీకి దగ్గరగా ఉండటం వల్ల అందరూ కాశీకి రావటం జరిగింది. ఏ ఆలయానికి వెళ్ళినా దర్శనానికి సుమారుగా 4-5 గంటల పైనే టైం పడుతుంది. ఎక్కువసేపు లైన్లలో నించోవాల్సి వస్తుంది. కాకపోతే ఇక్కడ ఏమిటంటే VIP దర్శనాలకి వచ్చిన వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వటం జరిగింది.
అంటే వారు వచ్చి ఇక్కడ శివలింగాన్ని తాకి పూజ చేసిన దాకా ఈ క్యూ లైన్లో ఉన్న భక్తులందరినీ కూడాను ఆపుతూ ఉన్నారు.
కాశీలో ఇప్పుడు ఏ ఆలయానికి వెళ్ళినా కూడాను కిలోమీటర్ల మేర భక్తులు బారులు తీరి ఉన్నారు. సంకట విమోచన హనుమాన్ ఆలయం దగ్గరైనా, కాశీ విశాలక్ష్మి అమ్మవారి ఆలయం దగ్గరైనా, అన్నపూర్ణాదేవి ఆలయం దగ్గరైనా ఎక్కడైనా కూడాను ఇదే రకంగా లైన్లు ఉన్నాయి. మీరు ఈ టైంలో అయితే కాశీ రావటం కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఈ సీజన్ కాకుండా ఒక 4-5 నెలల తర్వాత అయితే కొంచెం రద్దీ తగ్గుతుంది. అప్పుడు రావటానికి మీరు ప్లాన్ చేసుకోండి. అలాగే మన వీడియో ద్వారా కాశీ పట్టణాన్ని, కాశీలో ఉన్నటువంటి ప్రముఖ ఆలయాలన్నీ కూడాను దర్శించుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. సతీ, ఇక్కడ కూడా రావాలి.
ఏంటిది గుడికి?
చూడు సత్య, అసలు అడుగు అడుగున గుడే, ఏం లేదు. చూడు అసలు అసలు అన్ని గుళ్ళే. అటు మొత్తం ఇన్న 2 కిలోమీటర్లు ఇటు ఇటు గుళ్ళే. ఇదిగో చూడు చూడు, ఏం సత్య, నది పక్కన అదిగో గంగా నది ఘాటు.